హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే గోధుమ పిండితో పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కోసమని బిస్కెట్లు తయారు చేస్తున్నా. గోధుమ పిండి, అదేవిధంగా బెల్లము, పాలు, కాచి చల్లార్చిన పాలు, ఇవి మూడు వేసి నేనైతే ఈరోజు బిస్కెట్లు అయితే తయారు చేస్తున్నా. బెల్లం మనం వేసేటప్పుడు పాకం రావాల్సిన అవసరం అయితే లేదండి. జస్ట్ బెల్లం కరిగేంత వరకు ఒకటి ఉడకనిచ్చి బెల్లం పాకం వడగట్టి మనం ఈ పిండిలోకి డైరెక్ట్గా వడగట్టుకొని వేసుకోవాలి. అదేవిధంగా కాచి చల్లార్చిన పాలు మనకి పాకం సరిపోదు కాబట్టి మనం బెల్లం కరగబెట్టిన వాటర్ సరిపోకపోతే మనం కాచి చల్లార్చిన పాలు కూడా వేసి మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనము పిండి నాననివ్వాలన్నమాట. కొంచెం చపాతీ పిండి కంటే కూడా కొంచెం టైట్గా కలుపుకోవాలి. కొంతమంది ఇంకా చక్కెర వేసి కూడా చేసుకోవచ్చు అనమాట. చక్కెర నేను ఆల్రెడీ డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకున్న. హాఫ్ అన్ అవర్ తర్వాత నేనైతే కొంచెం కొంచెం చపాతీ ముద్దలాగా చేసుకొని మనం చపాతీలు ఏ విధంగా అయితే పొడిపిండి చల్లుకొని చపాతీలు ఒత్తుకుంటామో అదే విధంగా మనము చపాతీలు అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా చేసుకొని మనకు నచ్చిన షేప్లో మనం కట్ చేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవచ్చు. ఇంకొకటి ఏమంటే కొంతమంది చక్కెరతో కూడా చేసుకుంటారు. నేను చక్కెరతో కూడా చేశాను చాలాసార్లు, కానీ నేను బెల్లంతో ట్రై చేయాలి, బెల్లం హెల్తీ కదా అని చెప్పేసి చేశాను. చక్కెరతో ట్రై చేసేటప్పుడు మనం చక్కెర మిక్సీ పట్టుకొని చక్కెర పౌడర్ చేసి అందులోకి కాచి చల్లార్చిన పాలు, అదేవిధంగా అరటి పండ్లు ఉంటే ఒక అరటి పండు కానీ లేదంటే 2 ఎగ్స్ కానీ వేసి చేసుకుంటే చాలా బాగుంటాయండి. నేనైతే ఈసారి అవన్నీ ఏం కాకోకుండా జస్ట్ బెల్లము, కాచి చల్లార్చిన పాలు మాత్రమే ఈ బిస్కెట్ల తయారీకి అయితే వాడాను. కాబట్టి ఈ విధంగా మనం చపాతీలు తిక్కున్న తర్వాత మనం నచ్చిన షేప్లో కట్ చేసుకొని ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో మనము డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకొని మనం పక్కకి ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇవి మనం ఆయిల్లో నుంచి తీసిన తర్వాత మనకి చాలా స్మూత్గా మెత్తగా ఉంటాయి అన్నమాట. తర్వాత కాసేపు చల్లగా అయిన తర్వాత బాగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకొకటి ఏమంటే ఇవి 15-20 డేస్ అయినా మనం తినొచ్చండి, ఏం కావు, చాలా బాగుంటాయి, స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏమంటే మనకి ఆయిల్ కూడా ఇది ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదనమాట, ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు కాబట్టి మనకి హెల్త్కి మంచిది. అదేవిధంగా నేను వాడిండేది కూడా బెల్లము, అదేవిధంగా గోధుమ పిండి, పాలు, ఇవి మూడు కూడా మనకి హెల్తీగా బాగుంటుందని చెప్పేసి నేనైతే యూజ్ చేశాను. కొంతమంది మైదాతో కూడా చేసుకుంటారు, మైదాతో కూడా చేసుకోవచ్చు అనమాట. కానీ నేనైతే గోధుమ పిండి వాడాను. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనమైతే ఆయిల్ నుంచి ఇవన్నీ కూడా సపరేట్ చేసుకోవచ్చు. నేనైతే 3 షేప్స్ చేశానండి.
ఒకటి రౌండ్ షేప్ చేశాను, ఒకటి చందమామ హాఫ్గా ఉంటాడు కదా అది చూడండి, ఇది రౌండ్ చందమామ, ఇది వచ్చేసి హాఫ్ మూను, ఇంకొకటి డైమండ్ షేప్. ఈ మూడు షేపులు చేశాను. మనకు నచ్చిన షేప్లో మనం చేసుకోవచ్చు. చాలా మనకు చల్లగారిన తర్వాత అయితే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మా పిల్లలకు కూడా చాలా నచ్చాయండి. ఇంకొకటి ఏమంటే ఎన్ని తిన్నా ఇంకా తినాలనిపించేలాగా ఉంటుంది అనమాట. Bye friends.